ప్రాథమిక పాఠశాల చిట్యాల, వనపర్తి జిల్లా గౌరవ ఎల్ఎఫ్ఎల్ ప్రధానోపాధ్యాయులు, సభాధ్యక్షులు పావనం చంద్రశేఖర్ సార్ అన్నగారు, ఈరోజు ఈ కార్యక్రమానికి కాంప్లెక్స్ హెచ్ఎం గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ గణేష్ కుమార్ సార్ గారు, అలాగే యాపర్ల గజిటెడ్ హెచ్ఎం గారు, జిల్లా పరిషత్ వనపర్తి సాహితీ కళావేదిక అధ్యక్షులు శంకర్ గౌడ్ అన్నగారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు సంజీవయ్య శబి సార్, అలాగే ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు సుచరిత మేడం, అలాగే సత్యనారాయణ రెడ్డి, జితేందర్, శిరీష, శోభ అందరికీ ఈరోజు కార్యక్రమ ఉద్దేశం ఏమిటంటే, ఈ ప్రాథమిక పాఠశాలలో 5వ తరగతి విద్యార్థులు రేపు ఉన్నత పాఠశాలకు వెళ్తున్నారు. అంటే ప్రాథమిక పాఠశాల 4వ తరగతి విద్యార్థులు 5వ తరగతి విద్యార్థులకు వీడుకోలు సభ ఇది. ఈ సంవత్సరం చివర ఈరోజు రేపు లాస్ట్ వర్కింగ్ డే కనుక ఈ వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు అన్నగారికి నేను వందనాలు తెలియజేస్తూ, చిన్నపిల్లల్లో కూడా ఒక ఉత్సాహాన్ని రేకెత్తించడానికి వాళ్ళు 1 నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక పాఠశాలలో చదివి ఉన్నత పాఠశాలకు ఉదయమే చెప్పారు. 10 మంది విద్యార్థులకు కూడా గురుకుల సీట్లు వచ్చినాయి. 4 ఆడపిల్లలకు, 6 మగపిల్లలకు. వీరు నిరంతరం వాళ్ళకు ఆ విధంగా విద్య అందించి గురుకుల సీట్లు తెప్పించడానికి చాలా కృషి చేశారు. ఇందాకనే చూశాం, చక్కటి నృత్యాలు కూడా ప్రదర్శించిండ్రు. ఎందుకంటే పసిపిల్లలు పరమాత్మలతో సమానం. వాళ్ళ హృదయాల్లో లేశమంతా కూడా కల్మషం ఉండదు. అటువంటి పసిపిల్లలు వాళ్ళకి ఏది చెప్పినా అందుకుంటారు. ఇప్పుడు ఈ నృత్యం కానీ విద్య కానీ వాళ్ళలో ఏకాగ్రత, చిత్తశుద్ధి ఉంటుంది, ఆటకాయితనం ఉంటుంది. ఏదైనా నేర్చుకోవడం ద్వారా విద్య అభ్యసిస్తారు. ప్లేవే మెథడ్ అంటారు. అటువంటి పిల్లలను చూస్తుంటే చాలా చక్కగా నృత్యాలు చేయడం కానీ, ఏదైనా అడిగింది చెప్పడం కానీ, ఒళ్ళే వేసే విధానం కానీ వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య. పసిపిల్లల్ని ఇంట్లో కూడా తల్లిదండ్రులు ప్రేమిస్తారు. కొద్దిగా పెద్దగా అయితే అది వేరు, కానీ ఒక 5-6 తరగతి వరకు వాళ్ళ లోల ఆ తల్లిదండ్రుల ఆప్యాయతలు కూడా, వాళ్ళ మాటలు కానీ, వాళ్ళు చెప్పే విధానం కానీ, ఆడే ఆటలు కానీ ముద్దుగా అనిపిస్తాయి.
Didn't hear that. Tap microphone to try again.
అందుకే హిందీలో ఒక కవయిత్రి ఉంది, సుభద్రా కుమారి చౌహాన్జీ. బాల్యం అనేది మళ్ళీ తిరిగి రాదు. నాకైనా బాల్యం అనేది దేవుడు నీకు ప్రత్యక్షమై ఏం కావాలంటే మళ్ళీ నాకు బాల్యాన్ని ఇవ్వమని కోరుకుంటా అంటది ఆ కవయిత్రి. కనుక బాల్య వయసు అటువంటిది.
కనుక రేపు ఈ పిల్లలు 5వ తరగతి నుంచి ఉన్నత పాఠశాల 6కు వస్తారు. హై స్కూల్కు 6కు వచ్చినా కూడా పసిపిల్లలే కానీ ఆ విద్యా విధానం వేరు, ఉన్నత పాఠశాలలో విద్యా విధానం వేరు ఉంటుంది. కనుక ఈ రకంగా 4వ తరగతి పిల్లలు 5వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు ఇచ్చి సంతోషంగా వాళ్ళు సాగనంపడం ఇది ఒక సత్సాంప్రదాయంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అన్నగారికి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.